Praise the Lord, praise the Lord. రేపు మంగళవారం, మంగళవారమే కదా, మంగళవారం ఉదయం 8:30కి, మంగళవారం ఉదయం 8:30కి చీరాల్లో దేవుడు అనుగ్రహించినటువంటి మందిర ప్రతిష్టారాధన ఉంది. దేవునికి స్తోత్రం. ఆసక్తి కలిగిన వాళ్ళు కలవచ్చు. ఎన్నింటికి? ఉదయం 8:30కి. అంటే కనీసం 9 కన్నా వస్తారని నమ్మకం. పెందలాడు వస్తే పెందలాడి దేవుని వాక్యం చెప్పుకొని మందిరం ప్రతిష్ఠ చేసుకొని ముగించవచ్చు. ఈ మంగళవారం మందిర ప్రతిష్ఠ ఆరాధన ఎక్కడ? చీరాల ఊరు ఎంట్రన్స్లోనే మందిరం. చాలా దేవుడు కృప చూపి ముందే దాచిపెట్టినట్టు దేవుడు మనకు స్థలం ఇచ్చి చక్కని మందిరం నిర్మాణం చేశాడు. మరి రేపు మంగళవారం ఎన్నింటికి? 12:30కా? 8:30కి. 12:30కు వస్తే ఏం ఉండదు. ఓకే, రైట్, గుర్తుపెట్టుకోండి. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కలవడానికి ప్రయత్నం చేయండి. అందరికీ వందనాలు.
లైవ్లో ఉన్న ప్రజలకు కూడా హృదయపూర్వకమైన వందనాలు. మీ అందరి ప్రార్థన, దేవుని కృప, ఈ చీరాల గడ్డ మీద దేవుడు మనకి నూతన మందిరాన్ని ఏర్పాటు చేసేదాన్ని కృప ఇచ్చాడు. నా దేవుని చిత్తమైతే మంగళవారం 15వ తారీఖు ఉదయం 8:30 గంటలకే మందిర ప్రారంభోత్సవం ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించడం జరిగింది. కనుక అవకాశం ఉన్న వాళ్ళు ఈ చీరాల పరిసర ప్రాంత ప్రజలే కాకుండా ఈ తండ్రి సన్నిధి పరిచర్యను ప్రేమించే వాళ్ళు, ఈ చుట్టుపక్కల గ్రామాలు పట్టణాల్లో ఉన్న వాళ్ళంతా కలవచ్చు. మీరందరూ రావటానికి అన్ని ఏర్పాట్లు మేము చేశాం. దేవుని కృపతో దేవుడు మనకి అన్నీ అనుకూలపరిచాడు. రేపు మీరు వస్తే మీరే సంతోషపడతారు కాబట్టి మీరే దేవుణ్ణి మహిమపరుస్తారు. నా దేవుని చిత్తమైతే ఏప్రిల్ 15 మంగళవారం ఉదయం 8:30 గంటలకల్లా ప్రార్థన ప్రారంభించబడిద్ది. ఆ నూతన మందిర ప్రారంభోత్సవం కూడా ఆశీర్వాదకరంగా జరగాలని ఈ ప్రాంతంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. తప్పకుండా మీరు మీ కుటుంబాలతో కలవాలి. అలాగే తండ్రి సన్నిధి పరిచర్యలో ఉన్న సేవకులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. మీరు కూడా మీ కుటుంబాలతో కలవండి. వీలైతే పరిచారకుల్ని తీసుకొని రండి, ఇంకా వీలైతే సంఘాలను కూడా తీసుకొని రండి. చీరాల ప్రాంతంలో దేవుడు మనకి మందిరం ఇచ్చాడు కనుక సేవకునిగా నేను సంఘమంతా మీకు ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఖచ్చితంగా రండి. ఎర్లీగా స్టార్ట్ చేసి ఎర్లీగానే ముగించేద్దాం. నా దేవుని చిత్తమైతే షాలేమన్న వస్తాడు. తండ్రి సన్నిధి సంఘాల్లో ఉన్నటువంటి సేవకులు చాలామంది వస్తారు. ఆ రోజు ఒక గొప్ప పండుగ మనకి, ఆమేన్. ఒక గొప్ప సంతోషం మనకి, ఆమేన్. కాబట్టి మీరందరూ రావాలని మనసారా తెలియజేస్తూ.